ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్, కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారని దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇచ్చేందుకు రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించింది. కవిత దాఖలు చేసిన పిటిషన్లపై బెయిల్ను నిరాకరించడంతో పాటు పిటిషన్ను తిరస్కరిస్తూ కోర్టు న్యాయమూర్తి కావేరి బవేజా తుది తీర్పును వెల్లడించారు. ఈడీ, సిబిఐ కేసులో పిటిషన్లు దాఖలు చేయగా వాటిని తిరస్కరించింది. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీ తిహార్ జైల్లో ఉన్నటువంటి విషయం తెలిసిందే. అయితే స్టార్ కాంపెయినర్గా ప్రచారంలో పాల్గొనాల్సి ఉందని కవిత తరపున న్యాయవాదులు వాదనలు వినిపించారు. మహిళా పిఎంఎల్ఏ అనే సెక్షన్ 45 ప్రకారం బెయిల్కు అర్హత ఉందని తెలిపారు. ఆధారాలు లేకుండానే అరెస్టు చేశారని, అరెస్టుకు సరైన కారణాలు లేవని న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. అయితే సిబిఐ, ఈడీ కవితకు బెయిల్ ఇవ్వొద్దని, దర్యాప్తును ప్రభావితం చేస్తారని వాదనలు వినిపించాయి. ఈ క్రమంలో ఇరు వాదనలు వర్గాల వాదనలు విన్నటువంటి కోర్టు బెయిల్ను తిరస్కరిస్తూ పిటిషన్లు కోర్టు తిరస్కరించింది. మద్యం పాలసీ కేసులో కవితను మార్చి 15న ఈడీ అరెస్టు చేసింది. అయితే ఆమె జ్యుడిషియరీ కస్టడీ కేసులో ఉన్నారు. రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ నిరాకరించడంతో కవిత కోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తుంది. సిబిఐ, ఈడీ కేసులో కవిత బెయిల్ పిటిషన్ మరోసారి తిరస్కరణకు గురయ్యాయి. అయితే తాజాగా కవిత మాట్లాడుతూ నేను అప్రూవ్గా మారేది లేదని, కడిగిన ముత్యంలా వస్తానని అన్న విషయం తెలిసింది. ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, పొలిటికల్ లాండరింగ్ కేసు అని అన్నారు. తాత్కాలికంగా జైల్లో పెట్టొచ్చు కానీ ఒక నిందితుడు ఆల్రెడీ బీజేపీలో చేరడాన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంకో నిందితుడు బీజేపీ టికెట్ ఇచ్చిందని అన్నారు. మూడో నిందితుడు 50 కోట్లు ఎలక్ట్రిక్ బాండ్ల రూపంలో బీజేపీకి ఇచ్చాడని తెలిపారు. క్లీన్గా బయటకు వస్తా, అప్రూవ్గా మారేది లేదని క్లారిటీ ఇచ్చారు. మరి రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ నిరాకరించడంతో కవిత హైకోర్టును ఆశ్రయించినట్లు సమాచారం.